నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతీయులు కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన వారు కావచ్చు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే అనుమానాస్పదంగా అయితే చనిపోతూ ఉన్నారు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని కైరవాన్ ప్రాంతంలోని తన యొక్క యజమాని యొక్క ఇంటి పైనుంచి దూకి పొరుగున ఉన్న ఇంటి ప్రాంగణంలో పడి ఒక గృహ కార్మికురాలు మరణించిన ఘటనపైన జహ్రా దర్యాప్తు అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ సంఘటన మొదట్లో ఆత్మహత్యగా కనిపించినప్పటికీ తదుపరి దర్యాప్తు జరిగే వరకు అనుమానిత హత్యగా కేసు నమోదు చేయాలని డిప్యూటీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఆదేశించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఒక మహిళ సమీపంలోని ఇంట్లోకి గణనీయమైన ఎత్తు నుంచి దూకి కింద పడిపోయిందని పేర్కొంటూ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు ఎమర్జెన్సీ కాల్ వచ్చింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీస్ పెట్రోలింగ్ సిబ్బంది, వైద్య సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే ఎప్పటికే ఇక గృహ కార్మికురాలు మనం చూసుకుంటే తీవ్ర గాయాలు కావడంతో మరణించిందని చెప్పేసి వైద్య సిబ్బంది పేర్కొన్నారు. మరణానికి ఖచ్చితమైన కారణాన్ని నిర్ధారించడానికి అధికారులు తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. దర్యాప్తు అధికారులు సాక్షుల వాంగ్మూలాలు సేకరించి ఆధారాలను సమీక్షించి అలాగే ఆమె చనిపోవడానికి గల కారణాలు తెలుసుకోవడానికైతే ప్రస్తుతం దర్యాప్తు సాగుతూ ఉంది. ప్రస్తుతం పోలీసులు కూడా మనం చూసుకుంటే కానీ ఫస్ట్ ఆమె ఆత్మహత్య చేసుకుందని చెప్పి భావించడం జరిగింది. కానీ అక్కడ ఆమె చనిపోయిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల వాతావరణం పూర్తిగా పరిశీలించిన తర్వాత అనుమానాస్పద హత్య కేసుగా అయితే పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ఆమెంతట ఆమె చనిపోలేదు, ఎవరో పైనుంచి తోసేశారని చెప్పేసి పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. అలాగే ఫోరెన్సిక్ నివేదిక వచ్చిన తర్వాత, రిపోర్టులు వచ్చిన తర్వాత ఆమె మరణానికి గల కారణాలు తెలిసే అవకాశం ఉందని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.